యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలంలోని దేవుని తాండా నుండి తిరుమలనాథ స్వామి ఆలయానికి వెళ్లే మార్గంలో రోడ్డు పక్కన ఏర్పాటు చేసిన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ కారణంగా పాడి గేదె మృతి చెందింది. గతంలో ప్రమాదకరంగా ఉన్న ట్రాన్స్ఫార్మర్ ను పక్కకు తొలగించి ట్రాన్స్ఫార్మర్ చుట్టూ కంచె ఏర్పాటు చేయాలని విద్యుత్ అధికారులకు మొరపెట్టుకున్నా పట్టించుకోలేదని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం వల్లనే ప్రమాదం జరిగి మూగజీవి మృతి చెందిందని గిరిజన తాండా వాసులు తెలిపారు. విద్యుత్ షాక్ గురైన పాడి గేదె మృతి చెందడంతో నష్టపరిహారం ఇవ్వాలని కోరుతున్నారు. గతంలో విద్యుత్ వైర్లు తెగి పడిపోయినా పట్టించుకోలేదని వెంటనే అధికారుల దృష్టి సారించి సమస్యలు పరిష్కారం చేయాలని, రైతులకు నష్టం వాటిల్లకుండా చూడాలని, మరొక నష్టం జరగకుండా చూడాలని కోరుతున్నారు.
మొత్తం కింద కడుతుంది వైర్లు మొత్తం చెట్లకు మొత్తం.